హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇదైతే ఫ్రైడే రోజునండి. ఇంకా హాలిడే అయినా సరే దసరా కదా, కొంచెం మార్నింగే పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫోర్ థర్టీకి లేచానా. సో అన్నీ అంటే గడప దగ్గర అన్నీ పెట్ ముగ్గులు అవి పెట్టుకుని అంతా నీట్గా చేసుకునేటప్పటికి సిక్స్ అయిపోయింది అనమాట. సిక్స్కి పెట్టుకుంటే ఇంకా నాకు ఎందుకో హడావిడి అనిపించింది. ఇంక సర్లే మార్నింగ్ పెట్టేసుకుందాము సింపుల్గాను, సో ఇంక ఈవినింగ్ ప్రశాంతంగా పెట్టుకుందాం అనుకున్నాను. ఇంక ఈ లోపు అయితే నాకు ఎందుకో ఎలర్జీ తుమ్ములు ఈ మధ్య బాగా వస్తున్నాయండి. టైఫాయిడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు అస్సలు బాగోట్లేదు. అంటే టైఫాయిడే కదా చిన్నదే అని అనుకుంటారు, కానీ ఏదైనా కూడా నెగ్లెక్ట్ చేయడం చాలా రిస్క్ అనమాట. నాకు తెలుస్తుంది ఇప్పుడు. సో నేను చాలా స్ట్రాంగ్ ఉండేదాన్ని, అసలు ఫటాఫటా తిరిగేసేదాన్ని టెంపుల్కి వెళ్ళి. అసలు దసరాకైతే ఎప్పుడూ ఈరోజు ఫ్రైడే కాబట్టి వెళ్తున్నాను. సో లేదంటే అసలు మండే శివాలయానికి, ట్యూస్డే అలా వెళ్ళేదాన్ని. సో ఏమైందో ఏంటో తెలియదు. సో నాకు నాకే వీక్ అయిపోయానని నాకు అనిపిస్తున్న, బాడీ అంత సపోర్ట్ చేయట్లేదు అనమాట. సో మేబీ ఏంటంటే నేను ఎక్కువ తిరుగుతున్నానని ఆ గోల కూడా అయ్యి ఉండొచ్చు. సో అది నాకు బాగా తెలుస్తుంది అనమాట దిష్టి అనేది. సో ఇంకా ఇప్పుడైతే చాలా ఎండ ఉంది, మార్నింగ్ నుంచి చెమటలు కారిపోతున్నాయి అనమాట. సో శారీ కట్టుకుందామని నైట్ అనుకున్నాను, టెంపుల్కి శారీ కట్టుకుని వెళ్దాము, సో నేను మా వాడు వెళ్దామని అనుకున్నాను. కాకపోతే నాకు కంఫర్ట్ అస్సలు అనిపించలేదన్నమాట. అసలు చెమటలు కారిపోతున్నాయి. అది నాకు ఏంటో కా కాటన్ ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, ఇంకేది క్యారీ చేయలేకపోతున్నాను అనమాట, అన్ఈజీగా అనిపిస్తుంది.
సో ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయింది టైం అయితేను.
సో ఇంకెప్పుడు
సో మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యాను. సో దీపం పెట్టుకుందాం అనేసి ఫైవ్ థర్టీ అయింది టైం అయితేను. అసలు ఎండ అయితే ఘోరంగా ఉంది బాబోయ్, అసలు చాలా హీట్ వస్తుంది, చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఏంటో ఎండలు. కానీ యాక్చువల్గా నేను టైఫాయిడే కదా అని అనుకోవచ్చు, కానీ నాకు సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా మెడిసిన్స్ డైలీ వేసుకుంటున్నానేమో, సో దానివల్ల తట్టుకోలేకపోతున్నానా లేదంటే ఎండలే ఎలా ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. అస్సలు నా బాడీ అయితే అసలు తట్టుకోవట్లేదు అనమాట. సో ఇంకా ఫ్యాన్లోనే ఉంటున్నాను. మార్నింగ్ నుంచి మా వాళ్ళు అయితే మొబైల్ ఇవ్వలేదు, సో హోంవర్క్లు చేసుకుంటూ ఉండిపోయారు అనమాట. ఇప్పుడే ఇచ్చారు. సో ఇంకా నేను ఇంకా అందుకని మార్నింగ్ నుంచి ఏమీ షూట్ చేయలేదు. సో ఇప్పుడైతే టిఫిన్ చేసేద్దామనేసి కట్ చేసి పెట్టుకున్నాను. సేమియా ఉప్మా చాలా డేస్ అయిందనమాట. ఇంకా అది చేసుకుని వేడివేడిగా తినేస్తామన్నమాట. ఇంకా ఇంకా కాదులేండి, ఒక సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి చేస్తాను. సో గాలి అస్సలు లేదు, ఘోరంగా ఉంది.
చూపిస్తాను. అస్సలు గాలి లేదు. డైలీ కొంచెం ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం గాలి అయినా వేస్తుంది. ఈరోజు అయితే అది కూడా లేదు, చెమటలు కారిపోతున్నాయి అన్నమాట. సో వ్లాగ్ అయితే ఏం తీయలేదు. సో ఇప్పుడైతే తీ ఇప్పుడే స్టార్ట్ చేశాను కొంచెం కొంచెంగాను. సో కాసేపు అయితే బయట కూర్చుని వచ్చి దీపం పెట్టేసుకుంటాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. హోంవర్క్లు చేస్తే మా వాళ్ళు ఇలా ఉంచుతారు సోఫా మొత్తం, అసలు కూర్చోవడానికి కూడా ఉంచట్లేదు.
సో ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది. దీపం పెట్టేసుకున్నాను. సిక్స్ టెన్ సిక్స్ ఫిఫ్టీన్ ఎంతో అవుతుందనమాట. ఇప్పుడైతే పాలు తోడు పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ప్రసాదం దద్దోజనం ఉంటుంది కదా, కొంచెం పెరుగు ఉంటుంది, అలాగే లూసి రూబీకి కూడా యూజ్ అవుతుంది అనేసి ఈ రోజు కూడా పెరుగేసే పెట్టాను అనమాట. ఎక్కువ నాన్ వెజ్ పెడుతుంటే వాటికి కూడా కొంచెం డైజెషన్ అవ్వదు కదా. సో అందుకోసం అయితే కొంచెం ఆ నాన్న తీసుకొచ్చిన పాల్లోనే ఒక గ్లాస్ పాలు అయితే కాచాను అనమాట. సో ఇంకా చెమటలు అయితే ఘోరంగా ఉన్నాయండి. ఎండ ఏంటో కానీ విపరీతంగా ఉంది, అసలు ఎండాకాలంలో అలా ఉంది. సో ఇది ఒకటి పై ఫ్లోర్ ఒకటేమో చాలా హీట్ వస్తుంది అనమాట, ఉండలేకపోతున్నాం. కిచెన్లో అయితే మరీ ఘోరాతి ఘోరం అనమాట. మా వాళ్ళేమో ఇంకా సేమియా ఉప్మా చేసే చాలా నుంచి రేర్గా చేస్తాను ఉప్మా. నిన్న నిన్న మార్నింగ్ కూడా ఉప్మా చేశాను, కానీ సేమియా ఉప్మా చాలా డేస్ అయిందనమాట. ఎక్కువ ప్రసాదం కోసం సేమియా పాలు వేసి కాసి ప్రసాదం కింద పెడతాను, కానీ ఉప్మా చాలా తక్కువ చేస్తాను. ఇంకా మేము ముగ్గురము, ఆయన వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కాబట్టి ఇంకా మేము ముగ్గురు ఈ టైంలో చేసుకు తినేస్తాము. లేదు తర్వా తర్వాత ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ పిండి ఒక అట్లా వేస్తానన్నమాట వస్తే. సో ఇదైతే కొంచెమే చేస్తున్నాను, సరిపోకపోతే నేను ఏ దోశ వేసుకు తిందాము, సో వీళ్ళ మట్టుకు చేద్దామనేసి. నేను ఎప్పుడే తిన్ను, సిక్స్ థర్టీ వీళ్ళకి పెట్టేస్తాను. సో నేను అప్పుడే తిన్నాను అనుకోండి, నాకు ఇంకా ఆకలి వేస్తుంది పడుకునే టైంకి. వీళ్ళంటే ఏదో ఒక స్నాక్స్ తింటారు. సో ఇంక వర్ణోకి తెప్పించాను ఉప్మా చేద్దాం. మా పెద్దోడికేమో వర్ణోకి ఇష్టం, నాకు కూడా ఇష్టం. మా చిన్నోడేమో సేమియా ఉప్మా చేయమన్నాడు. ఇంకా ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే చిన్నవాళ్ళ డెసిషనే ఫైనల్ అవుతుంది అనమాట. లేదనుకోండి పెద్దవాడు అడ్జస్ట్ అయినా తింటాడు, చిన్నోడైతే అడ్జస్ట్ అయితే తినడు. సో ఇంక వాడిదే ఫైనల్ చేసి ఇంకా సర్లే అనేసి తిట్టడం తిడతాను, కానీ లాస్ట్కి వాడు చెప్పిందే చేస్తానన్నమాట. ఎందుకంటే తినడు, పట్టుదలకి వేస్ట్ అయిపోతుంది. అందుకోసం అయితే చేశాను అనమాట. ఇంకా పెసరపప్పు వచ్చేసి రేపు పప్పు చేస్తాను కదా, టమాటా పప్పు ఏదో చేస్తాను. ఇంకా ఆకుకూర తెప్పించలేదనమాట. వీళ్ళని ఆకుకూరలు పిల్లల్ని తెమ్మన్నాను అనుకోండి, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అది అస్సలు బా బాగోట్లేదు, మంచివి ఇవ్వట్లేదు. సో నిన్న నా ఆనియన్స్ తెప్పించాను, అస్సలు బాగాలేదనమాట. నాకు ఇంకా నచ్చలేదు. నేను వెళ్దామంటే నాకు ఈ మధ్య ఎందుకో వెళ్ళడం రావడం అంటే ఎందుకో బాగా లేజీ అయిపోతున్నాను అనమాట. నాకు అదొక భయం కూడా పట్టేసింది.
అంటే ఎండకి వెళ్తే హెడేక్ వస్తుంది, హెడేక్ వస్తే ఫీవర్ వస్తుంది అన్న భయం పట్టేసుకుని ఇంకా వెళ్ళట్లేదు అనమాట. అందుకోసమైతే కొంచెం కేర్ఫుల్గా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా కొంచెం ఈ ఎండలు తగ్గాలి అండ్ నాకు కొంచెం తగ్గాలి అనేసి ఇంకా నేను వేటి జోలికి వెళ్ళట్లేదు. వాళ్ళు ఏం తెస్తే అదే అడ్జస్ట్ అయిపోతున్నాను అనమాట. పిల్లలు ఏంటంటే పిల్లల్ని కొంచెం వాళ్ళు మోసం చేస్తారు, ఏది కూడా సరిగ్గా పెట్టరు. సో పిల్లలే కదా ఎక్కువ కాస్ట్ చెప్పడం. మొన్న అమ్మ అమ్మ లాస్ట్ టైం దబ్బకాయ పచ్చడి చేసినప్పుడు ఒక్కొక్క దబ్బకాయ టెన్ రూపీస్ కొన్నది. సో మూడు కాయలు కొంటే ముప్పై అండ్ లేదంటే ఒక ఫార్టీ రూపీస్ ఎంతో, ఒక పదిహేను రూపాయలు ఎంత పడ్డది. వీళ్ళ తెచ్చినప్పుడు ఒక్కొక్కటి పది ఇరవై రూపాయలు ఎంతో తీసుకున్నాడంట. మూడు కాయలు డెబ్బై రూపాయలు తీసుకున్నాడంట. అమ్మ అయితే ఫోన్లో నన్ను చివాట్లు బాగా పెట్టిందనమాట, ఎందుకు పిల్లలతో తెప్పించేవు. ఇంకొకటి ఏంటంటే దబ్బకాయలు ఒక్కటే తెప్పించాను, మిగతావన్నీ కూడా అమ్మే కొనుక్కుందనమాట. బెల్లం, ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా అమ్మే కొన్నది. ఇంకేమి నువ్వు పిల్లలతో పంపించుకో, వాళ్ళకి తెలియదు కదా అవతల వాళ్ళు పిల్లలకి మోసం చేస్తారు, ఎందుకు కొంచెం తగ్గించేవారు, పిల్లలే కదా అని మోసం చేస్తారు. సో ఇంక మనమేమో నేనేం వేరే ఆప్షన్ లేక వాళ్ళతో తెప్పిస్తాను అనమాట. నేను వెళ్ళాలి ఒకసారి అన్నీ నాకు గుర్తుండవు. సో నాకు ఎందుకో ఈ మధ్య తెచ్చుకునేదాన్ని నేను, ఈ మధ్య నాకు వెళ్ళలేకపో నీరసం వచ్చాక అంత నేను వెళ్ళలేకపోతున్నాను. ఈ ఎండకైతే అసలు కదలలేకపోతున్నాను. సో ఈసారి నుంచి అయితే కేర్ఫుల్గా ఒకేసారి అన్నీ లిస్ట్ రాసుకుని తెచ్చుకోవాలి. రాస్తాను లిస్టు, కానీ ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. ఇంకా మా అమ్మ అయితే పచ్చడి అయితే చేసేసి పంపించేసింది. అల్లం పచ్చడి చాలా క్వాంటిటీ ఉంది, కాకపోతే మా చిన్నోడికి ఏంటంటే దబ్బకాయ పచ్చడే నచ్చింది, అదే కావాలి, నాకు అల్లం ఇష్టం లేదనేసి అన్నాడు అనేసి మళ్ళీ దబ్బకాయ పచ్చడి చేపి చేసేసాను అనమాట. ఇంకా నేను ఈ పల్లీ చట్నీలు, పుట్నాల చట్నీలు ఏమి చేయట్లేదు. సో ఇంకా అదే బాగుంటుంది అనేసి ఇంకా ఈజీగా కూడా నాకు చట్నీ చేసే పని ఏమి ఉండట్లేదు. సో అందుకోసం అయితే నేను ఇంకా సో నాకు కూడా ఈజీగా ఉంటుందని అమ్మని అదే చేసి పంపించామన్నాను. మా వాళ్ళు పట్టుకెళ్ళి ఇచ్చేసారు. మళ్ళీ మా అమ్మ నాన్నతో పంపించేసింది అనమాట. సో నాకైతే ఇంకా ఈజీగా ఉండింది. సో ఇంకా ఇప్పుడైతే సేమియా ఉప్మా చేస్తున్నానండి. ఇంకా దీంతో కొంచెం పెసరపప్పు, రవ్వ కూడా తెప్పించాను కదా, ఇంకెలాగో యూజ్ ఉంటాయి. ఈ మంత్ అయితే కొన్ని కొన్ని గ్రాసరీస్ తెప్పించాను, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. చూడాలి, ఆయిల్ అది కూడా అయిపోవచ్చింది, అదైతే తె తేవాలి. నే కాస్ట్ చూసుకుని తెచ్చుకోవాలన్నమాట. సో ముందే కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను పోపులు ఎప్పుడు కూడా కలిపేసే కొనేసుకుంటాను, లేదంటే కలిపేసుకుని ఒక డబ్బాలో వేస్తాను. కొన్ని కొన్ని తీయడం అంటే నాకు చిరాకు. పోపులన్నీ ఈజీగా ఉంటే చట్నీ అయినా ఉప్మా అయినా ఈజీగా అయిపోతుంది. సో నాకు ఎక్కువ కుకింగ్లో టైం పెట్టడం అంటే ఇంక ఈ చెమటలో నా ఫేస్ మీరు చూస్తారు లాస్ట్ ఎలా స్నానం చేసిన అసలు కారిపోతున్నాయి స్నానం చేసినట్టు. అలాగే కుంకుమ అది పెట్టుకున్నాను, మొత్తం వాటర్ ఫేస్ అంతా కారిపోయింది అనమాట. ఏం ఎండలండి బాబు అసలు. మొన్న నైట్ పడిన వర్షానికి టూ డేస్ నుంచి దంచి కొడుతుంది అనమాట ఎండ అయితేను. సో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా ఇవి చేసుకుంటూ అవి క్లీన్ చేసేసుకున్నాను, లేదంటే ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చి తలనొప్పి. ఈవినింగే టీ పెట్టుకునే ముందు నీట్గా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఒక పని అయిపో ఇంకా అలా ఒక పని ఒక పని చేసేసుకున్నాను, అయిపోతుంది. ఈ లోపైతే పాలు కూడా చల్లారిపోయాయి అనమాట. తోడు వేసేసుకుంటాను. ఆ పాలు గుండుకు కూడా ఫ్రిడ్జ్లో ఉండిపోయింది, దాన్ని కూడా తోడు పెట్టేసి కొంచెం పెరుగు మా లూసి రూపీకి పెరుగు అన్నం కలిపేసి దాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటాను. సో ఇలా అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే కిచెన్లో పని తగ్గుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను, మ్యాక్సిమం క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇది ఇంకా ఉప్మా కూడా ఈజీగా అయిపోయింది. నేను సేమియా ఉప్మా కొంచెం వాటర్ తక్కువ వేసాను అనమాట. అందుకోసం అయితే సిమ్లో పెట్టేశాను, సరిపోతాయిలే వాటర్ అంటే ఎక్కువ వాటర్ వేస్తే పల్చగా వస్తుంది కదా. నాకు సేమియా ఉప్మా ఏంటంటే పొడి పొడిగా ఉండాలి. సో ఫైనల్గా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంక వాళ్ళని పిలిచి పెట్టేయాలి. అప్పుడే మా వాడు ఆల్రెడీ ఒకసారి వచ్చేసాడు, అయిపోయిందా అనేసి ఆకలేస్తుంది అనేసి. అంటే ఈరోజు ఏమి ఈవినింగ్ స్నాక్స్ చేయలేదు. సో నేను లేచేటప్పటికే ఫోర్ అయింది. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని అది తుడుచుకుని టీ పెట్టుకుని తాగేటప్పటికి ఫైవ్ అయిపోయింది అనమాట. సో వాటర్ కూడా సరిపోవట్లేదు. ఈవినింగ్ మళ్ళీ బాటిల్ తీసుకొచ్చుకున్నాను, లేదంటే నెక్స్ట్ డే వరకు వెళ్ళను. అంత కూలింగ్ తాగేస్తున్నారనమాట. నేను తాగట్లేదు, మా వాడు తాగుతున్నాడు. సో ఉప్మా అయితే సరిపోయింది. ఇంక మా వాళ్ళకైతే పెట్టేసాను. నేను కొంచెం ఉంది, సరిపోకపోతే అట్టు వేసుకు తింటాను అనమాట. సో ఇది చెమటలు చూడండి ఈసారి. ఇదైతే బయట బయటకి అయితే పెట్టేస్తాను, కొంచెం ఉండిపోయింది అనమాట రైస్ అయితేను. సో.
అయితేను సో వాళ్ళకైతే టిఫిన్ వేసి పెట్టేసాను, కొంచెం ఉంది నాకు సరిపోకపోతే సో అట్టు వేసుకుని తింటారు. నాకు చెమటలు కారిపోతున్నాయి. So that's it for today video. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.
సవారీ ప్రేతం వెనుకే వెళుతూ.
చెమటలు.